సభకు నమస్కారం. క్షమించాలి, అలవాటు ప్రకారం ఆలస్యమైంది. నా జీవితంలో అనుకున్న సమయానికి తెర తీయడం జరగలేదు అనను. అయితే అది చాలా అరుదు. అది తెలుగు ప్రేక్షకులకి ఈ పాటికి అలవాటైపోయి ఉంటుంది. నా గడియారం ఏది? కన్యాశుల్కంలో గిరీశం పాత్రకి మెచ్చి నాకు ఈ గడియారాన్ని బహుకరించారు. ఇది ఎల్లవేళలా నా దగ్గరే ఉంటుంది. నాకు పిచ్చి నమ్మకం, ఇది సవ్యంగా నడుస్తున్నంతకాలం అన్నీ సక్రమంగా నడుస్తాయని. తప్పే 15 నిమిషాలు ఆలస్యమైంది. మీరు నన్ను ఎప్పటిలాగా మన్నించాలి. మా బందా నారాయణరావు గారిలాగా మీరు పితృ సమానులు, భగవత్ స్వరూపులు, అన్నదాతలు అని మిమ్మల్ని అర్చించారు. అలాంటి సంబోధనలు నా నోట మీకు రుచించవు. అదీగాక అంత వినయం నాకు నప్పదు. మీరు నన్ను అభిమానించారు ఒకప్పుడు. అది నేను అర్జించింది కాదు, నా సమస్తము ధారపోసి సంపాదించుకున్నాను. ఇన్ని సంవత్సరాలు నా ప్రాణాలు పణంగా పెట్టి నేను దాన్ని అర్పించుకున్నాను. ఇలా అనడంలో నాలో కొంత అహంకారం కనిపిస్తున్నా ఈ గండికోట బాపిరాజు అహంకారి అని మీరు అనుకున్నా నన్ను క్షమించేయాలి. ఊహ తెలిసినప్పటి నుంచి నేను నాటకాల్లోనే ఉన్నాను. రాజమండ్రి ఔత్సాహికులతో నా నట జీవితం మొదలైంది. అక్కడి నుంచి విజయనగరం కన్యాశుల్కంలో గిరీశం పాత్ర వరకు, ఆంధ్ర నాటక కళా పరిషత్తులో ఉత్తమ నటుడు, మరి ఎన్నెన్నో పోటీలు, పరిషత్తులు, బహుమతులు, మరి ప్రేక్షకుల హర్షధ్వానాల దగ్గర నుంచి ఖాళీ ప్రేక్షకాగారాల వరకు అన్నీ జీర్ణించుకున్నాను. జీవితంలో నాటకం తప్ప మరేది చేతకాదని చిన్ననాడే తెలుసుకొని చిన్ననాటి నుంచి జీవితం అంతా నాటకంలోనే గడిపాను. వ్యవహార ధర్మభోజంలో మాటలు లేని పాత్రతో మొదలైంది నా జీవితం, నట జీవితం. అయ్యా కంగారు పడకండి, అదంతా చెప్పబోవడం లేదు, ఇప్పుడు గుర్తు కూడా లేదు. ఒడ్డుకు చేరుకున్నానని మాత్రం చెప్పగలను. ప్రకాశం పంతులు గారితో కలిసి నటించాను. నాగేశ్వరరావు పంతులు గారి అభిమానాన్ని సంపాదించుకున్నాను. జమీందారుల చేత వెన్ను తట్టించుకున్నాను. నా నాటకం చూడడానికి వచ్చిన గాంధీ గారిని చూశాను. మీ అందరి ప్రేమ సంపాదించుకున్నాను. ఇలా అనడంలో నాలో కొంత అహంకారం తొంగి చూస్తున్నా మీరు నన్ను క్షమించేయాలి. ఎందుకంటే కొంత వయసు వచ్చిన తర్వాత ప్రతి వారికి కొంత అహంకారం అవసరం కూడా. అయితే మీ ప్రేమ అభిమానం ముందు నా అహంకారం చెల్లా చెదరైపోతుంది. మీ ప్రేమని అభిమానాన్ని దండ చేసి నా మెడలో వేస్తే కృతజ్ఞత తెలియజేయడానికి నా దగ్గర మాటలు కూడా కరువయ్యాయి. నా భావాన్ని మీరు అర్థం చేసుకున్నారనుకుంటారు.
ఇద్దరు కుమార్తెల రూపంలో ప్రపంచం రెండు తలల పామై పగబట్టినప్పుడు కింగ్ లేర్ ఏమన్నాడో గుర్తుందా? ఓ స్వర్గాధినేతలారా, భాషాతత్వ వృద్ధుడనై ప్రార్థిస్తున్నాను, మీ ముందు మోకరించి నాకు ప్రాణపీడన ప్రసాదించకండి. నా అంతరంగాన్ని కోపోద్రేకంతో ప్రజ్వరిల్లనివ్వండి. ఓ భయానక నారీ పిశాచాలు, నేను రోధించను, నేను రోధిస్తానని అనుకోకండి. మీ పైన భయంకరమైన ప్రతీకారం తీర్చుకుంటాను. అది చూసి ఈ భూమి కంపించాలి. ఆ ప్రతీకారం ఏమిటో నేను వ్యక్తీకరించను. నేను ఆక్రోశిస్తానని అనుకోకండి, నేను ఆక్రోశించను. నా మనసు 1000 ముక్కలైనా సరే నా కంట తడి రానివ్వను. విదూషక, నా మతి భ్రమిస్తోంది. ఇలా నేను కింగ్ లేర్ చేస్తూ పోతూ ఉంటే మరి ముసలి వాళ్ళు, వయసు మళ్ళిన వాళ్ళు, యువకులు, స్త్రీలు, పిల్లలు అందరూ వచ్చి నాటకం చూడడానికి కూర్చునేవారు. నా నాటకం చూస్తూ ముసలి వాళ్ళు ఎన్నడూ కంట తడి పెట్టలేదు. వాళ్ళు కూర్చున్న చోటే స్థానంలో ఎలా కూర్చుండిపోయేవాళ్ళు. ఆ పని యువకులు, స్త్రీలు చేసేవాళ్ళు. ముసలి వాళ్ళు మట్టుకు భయభ్రాంతులై చూసే చూపులు స్టేజ్ మీద ఉన్న నాలో ఐక్యమయ్యేవి. వాళ్ళ చూపులతో నన్ను ఆదేశించి నన్ను ముందుకు నడిపించేవాళ్ళు. నేను వచనం కప్పేవాడిని, నటించేవాడిని. అలా కూర్చున్న వాళ్ళు కూర్చున్న చోట నుండి నాలో ఐక్యమై నటిస్తుంటే నేను ప్రేక్షకున్నై వాళ్ళందరినీ నాలో, నన్ను వాళ్ళల్లో చూసుకుని ఆనందించేవాడిని. ఈ పని కేవలం ఒక్క నాటకంలోనే సాధ్యం. ఈ పని దేవుడు చేయలేడు, దెయ్యము చేయలేడు. కేవలం నాటక రచయితే చేయగలడు, ఒక నాటక ప్రదర్శనే చేయగలడు. ముసలితనంలో దుఃఖాన్ని అనుభవించడం ఎంత కష్టమో సుఖం కూడా అంతే. అందుకే ఈరోజు నా సుఖాన్ని నా సర్వస్వమైన నా పిల్లలకు పంచబోతున్నాను. నా గౌరవం, పేరు, ప్రతిష్ట, సంపద మీరంతా ఈ రోజున నన్ను సన్మానించి నాకు ఇచ్చిన పర్సు. లాభం లేదు లాయర్ గారు, క్షమించాలి మా లాయర్. అంతా నేను అనుకున్న ప్రకారం జరగాలి, అక్షరం తూచా తప్పకూడదు. నా నిర్ణయానికి ఎదురు లేదు. అరే నా పిల్లలు రత్నాలు. అనుమానం ముందు పుట్టి లాయర్లు తర్వాత పుడతారండి. అందుకే మా సాంబయ్య మాస్టర్ గారు అనేవారు, అనుమానం ముందు పుట్టి లాయర్లు తర్వాత పుడతారు, అందుకే వాళ్ళు శంకాసురులు అని. అరే నా పిల్లలు ముత్యాలండి, కల్లా కపటం తెలియని వాళ్ళు. తండ్రిగా నేను వాళ్ళకి చేసింది చెప్పకూడదు కానీ చెప్పి తీరుతాను. రూపాయల్లో వాళ్ళని ముంచెత్తారు. అయితే 4 రూపాయలు సంపాదించిన తర్వాతనే వాళ్ళు పుట్టారనుకోండి. నా భార్య కావేరి చెప్పుకోదగిన ఆడది. నాటకం వేసి ఏ అర్ధరాత్రిలో ఇంటికి వస్తే అప్పటిదాకా కూర్చొని అప్పుడు లేచి నాకు ఉప్పు మిరపకాయలతో ఎదురొచ్చి స్వాగతం పలికింది. అరే 60 ఏళ్ళు వచ్చిన తర్వాత కూడా రాత్రి ఏ అర్ధరేత్రో అసరేత్రో ఇంటికి వచ్చి నాటకం అయిన తర్వాత అన్నం తినేవాడిని. అప్పటిదాకా కూర్చుని ఆ తర్వాత భోజనం చేసేది. ఏ రోజు అడిగినా ఈ రోజు ఉపవాసం అనేది. మరి అన్ని ఉపవాసాలు చేసి కూడా ఇంకా బతికుందంటే ఎలా ఉందో నాకు అర్థం కావడం. అలాంటి భార్య దొరకడం నాకు. సరే, కంట్రాక్టర్ల రోజులైపోయి నాటకాలకి గడ్డు రోజులు వచ్చినా సరే నా పిల్లలకి కష్టం రానివ్వలేదు. ఎంతమంది నటుల కథలు వినలేదు. ఉన్నదంతా నాటకాల్లో తగలేసి తినడానికి తిండి లేక దిక్కుమాలిన చావు చస్తే పెళ్ళాం పిల్లలు చెట్టుకొకళ్ళు పుట్టకొకళ్ళు అయ్యి అనాథల్లా బతుకుతున్నారు. తెలుగు నాటక రంగ చరిత్ర నిండా ఎన్ని కథలు లేవు. నందు, ఓయ్ నందు, నాకు పిల్లలు ఇద్దరే అయినా అల్లుడు కోడలతో కలిసి మొత్తం నలుగురు అలా కలిసిపోయారు. వీళ్ళంతా కలిస్తే మా ఇల్లు కళకళలాడిపోతుంది. వీడి పేరు నందు, మా వంశాంతరం. పూర్తి పేరు వివేకానంద, ఎంఏ పాస్ అయ్యాడు.
ఎంకామ్ నాన్న.
అదే నేను మర్చిపోతుంటాను, ఎంకామ్. నేను కింగ్లేర్లో తుఫాన్ సీన్ చేస్తుంటే వీడి వింగులో నుంచుని నా అరుపులకి బిక్క చచ్చిపోయేవాడు. అలాంటి వాడు ఇప్పుడు పెద్ద కంపెనీకి మేనేజర్. ఏం కంపెనీ రాబి అది?
Nagarjuna fertilizers and chemicals limited నాన్న.
అదేలే, నాటకంలో అలా బట్టి వేసే రోజులు దాటిపోయాయి. అదే వీడు ఫలానా ఫలానా కంపెనీలో మేనేజర్. ఈ మధ్యనే కంపెనీ పని మీద 4 నెలలు చైనా వెళ్ళొచ్చాడు.
చైనా కాదు, మలేషియా నాన్న.
అదేలేరా, బంగాళాఖాతం దాటిన తర్వాత అన్ని చప్పిడి ముక్కులు చింతాకు కళ్ళు అలా ఉంటాయి. మరి విదేశాలకు వెళ్ళి ఈ కంపెనీకి ఏం లాభం చేకూర్చాడో తెలియదు కానండి, తిరిగి వచ్చిన తర్వాత జీతం మట్టుకు పెరిగింది. ఎంత సంపాదిస్తున్నా కుదురు మాత్రం తప్పలేదు. ఇంత వయసు వచ్చిన తర్వాత కూడా పెద్దవాళ్ళని చూస్తే పాదాభివందనం చేయాల్సిందే. అంటే ఇప్పుడు చేయమని కాదు, లే లే లే, పాండురంగడి వల్లే నా కాళ్ళు కూడా అరిగిపోయాయి. ఈ బరువుని వీడు ఇంకా కొంతకాలం మొయ్యాలి. నందు, మాది పోయే కాలం కానీ వచ్చే కాలం కాదు. ఎంత వయసు వచ్చినా ఈ నమస్కారం చేసే అలవాటు మటుకు మానుకో. నమస్కారం చేసే అలవాటు లేని వాళ్ళు దురదృష్టవంతులు. అవకాశం ఉండి నమస్కారం చేసే సంస్కారం లేని వాళ్ళు ఇంకా అదృష్టహీనులు. అసలు ఈ నమస్కారం ప్రభావం నీకు తెలియదు. రాజమండ్రిలో అప్పాజీ నాటకం మొదటి ప్రదర్శన. హాలంతా దర్శకులు, నటీనటులు, సాంకేతిక నిపుణులు, సాహితీవేత్తలు, విమర్శకులతో నిండిపోయింది. నేను అప్పాజీ వేషం వేస్తున్నాను. నా మెదడు ఖాళీ అయిపోయింది, అవయవాలు స్వాధీనం తప్పాయి, ఒళ్ళంతా ముచ్చెమటలు పోసాయి. ఇంకా 10 నిమిషాల్లో నాటకం మొదలు పెట్టాలి. నాకు ఏడుపు ఒక్కడే తక్కువ. నాటకాన్ని ఖాయంగా నాశనం చేస్తాను నేను నమ్మతప్పదండి.
నేను అప్పటికి ఒక అనామకుడిని. అంత పెద్ద వేషం వేయడం నాకు అది మొదటిసారి. మొదటిసారి ఎవరెస్ట్ శిఖరానికి ఎక్కినవాడు వాడి పేరేమిటి? టెన్సింగ్ నార్కే. టెన్సింగ్ నార్కే కదూ. వాడు శిఖరాగ్రం దగ్గర ఉన్న మానసిక పరిస్థితిలో నేనున్నాను. ఎక్కితే దిగ్విజయం, పడిపోతే మరణం. అలాంటి పరిస్థితుల్లో గ్రీన్ రూమ్ లోకి వచ్చారు మాధవపెద్ది వెంకటరమణయ్య. అమాంతం ఆయన కాళ్ళు పట్టేసుకున్నాను. ఆయన నా భుజం మీద చెయ్యి వేసి నన్ను ఆశీర్వదించారు. శివుడి ఢమరకంలా వినిపించింది ఆ గొంతు. అంతే, నాలో ఉన్న భయం మటుమాయమైపోయింది. ఏదో అమృతం తాగినట్టు కొత్త శక్తి నాలో ప్రవేశించింది. స్టేజ్ మీదకి ఎక్కి ఆకాశంలో ఉన్న చుక్కల్ని తెంచి ప్రేక్షకుల ఒళ్ళో విసిరేశాను. ఈ అప్పాజీ ప్రేక్షకులందరి మనసుల్లోనూ నిండిపోయాడు. ఈ గండికోట బాపిరాజు నాటక రంగం మీద జెండా పాతాడు. ఆ రోజు నుంచి అప్పాజీ అనే పేరు నాకు స్థిరపడిపోయింది. అది నమస్కారం ప్రభావం. చేయమన్నాను కదా అని అదే పనిగా చేయమందు. ఆ నమస్కారం చేసే అలవాటు మటుకు మానుకో. అది ఒక్కడే గుర్తుంచుకొని మిగిలిన వదిలిపెట్టు. చూడు, నటకుల లోకం వేరు, వాళ్ళ ప్రపంచమే వేరు. నటుడు అన్నవాడు తనకున్న సర్వస్వాన్ని పందెం కాస్తాడు. ఎవరో అన్నట్టు నటుడు ప్రతి రాత్రి చచ్చిపోయి మర్నాడు తిరిగి జన్మనిస్తాడు. అందువల్ల ఈ ప్రపంచంలో నమస్కారం, పూజలు, పునస్కారాలు, ఆశీర్వాదాలు ఈ లేదే పని జరగదు. ఏం చెప్తున్నానండి? అదండి. వీడు నా కొడుకు నందు. దాని పేరు శారదా. శారదా, ఓ శారదా.
వస్తున్నాను మామయ్య గారు.
ఈ అమ్మాయి పేరు శారద. మా నందు భార్య, చాలా నెమ్మదస్తురాలు, మా ఇంటి పారిజాతం. దీర్ఘ సుమంగళీ భవ. ఈ ముసలితనంలో నేను ఆడుకోవడానికి ఇద్దరు ముగ్గురు చిన్న పిల్లల్ని కనిపెట్టామా. శారద అన్న పేరు వాళ్ళ మామగారు అంటే నేను పెట్టాను. ఆ పేరంటే ఆవిడకి ఇష్టం లేదు, కానీ ఏం చేస్తుంది పాపం. అల్లావుద్దీన్ అద్భుత దీపంలోంచి బయటకు వచ్చిన రాక్షసుడు లాంటి మామగారి మాటకి ఎదురు చెప్పలేదు.
అదేంటి మామయ్య గారు అలా అంటారు? మీరు ఎలా చెప్పినా పలుకుతాను.
చూసారా, ఆ వినయ విధేయతతో ఎంతటి వాడినైనా సరే చిత్తు చేస్తుంది. మా రుక్కు ఇది, రుక్కు రుక్కు ఓయ్ రుక్కు. ఈరోజు నా జీవితంలో పర్వదినం, అందుకే నా పిల్లల్ని అందరినీ పిలిచాను. మా రుక్కు ఎక్కడే? ఏది మొగుడు కొంగు పట్టుకుని వదలటం లేదా?
ఓ నాన్న, అమ్మకు సాయం చేస్తున్నాను.
ఇది నా కూతురు రుక్మిణి అండి, నేను రుక్కు అని పిలుస్తాను. మరి డిప్యూటీ ఇంజనీర్ గారి భార్య, అష్టపుత్ర.
నాన్న.
ఓ అది ఒకప్పుడు దేవుడి చేతిలో ఉండేది, మరి ఇప్పుడు మీ చేతిలోనూ డాక్టర్ల చేతిలోనూ ఉంది కదా. సరే, అంతమంది పిల్లలు వద్దు కానీ ఇష్ట కార్య ఫల సిద్ధి రస్తు. రండి అల్లుడు గారు రండి. ఏమిటి పై చదువులకి మీరు జర్మనీ పెడతారట?
అవునండి, ఆలోచన అయితే ఉంది, చూడాలి ఏం జరుగుతుందో.
జరిగి తీరుతుంది. ఎక్కడ మామగారు ఉన్నారో అక్కడ మార్గం దొరికి తీరుతుంది.
సరే, అసలు ఆ విషయం మాట్లాడదామని మిమ్మల్ని పిలిపించాను. అన్నట్టు మా ధర్మపత్ని ఏది?
అమ్మా
కావేరి. నా భార్య పేరు కావేరి అండి. నేను మటుకు అమ్మి అని పిలుస్తాను. అమ్మి, అమ్మి,
అమ్మా వస్తున్నాను.
నువ్వెక్కడ సూత్రధారుడు భార్యవే? ఎంట్రీ ఇవ్వడానికి ఎంత ఆలస్యమా?
ఏమిటండి, లోపల పొయ్యి మీద పేన మాడిపోతుంది.
నువ్వు గత 50 ఏళ్లుగా మాడిపోయిన పెనంతోనే కాపురం చేశావు.
ఏమిటండి ఆ మాట? అసలే వంట కాలేదు, అల్లుడు కూతురు వచ్చి ఇంట్లో ఉన్నారు.
అబ్బా, ఇంట్లో వంట ఉన్నాడు కదమ్మా.
అరే నందు, మీ అమ్మలాంటి వాళ్ళకి సుఖపడే గీత లేదురా. ఎంతమంది పనివాళ్ళు ఉన్నా సరే వాళ్ళ చేత్తో స్వయంగా పనులన్నీ చేసుకుంటే గాని వాళ్ళకి తృప్తి ఉండదు. వంటవాడు కేవలం ప్రాంప్టర్ మాత్రమే, ఎక్కడైనా ఆగితే ముడుచుకు పెడతాడు. అమ్మి, ఒక్క 5 నిమిషాలు. ఇప్పటి వరకు నేను ఏ విషయంలోనూ సంప్రదించలేదు. మనం నాటకం మూడో రంగంలో అడుగుపెట్టాం. నాటకం అయిపోతుందన్న బాధ ఉన్నా 2 రంగాలు తృప్తి కలిగించాము, రక్తి కట్టించాము అన్నటువంటి ఆనందం, తృప్తి మనకున్నది. నువ్వు 50 ఏళ్ళు నాతో కలిసి నటించావు, ప్రయాణించావు. ఈ 50 ఏళ్ళు కష్టాలన్నీ నువ్వు అనుభవించి సుఖపడమని నన్ను శపించావు. ఏనాడు నువ్వు నన్ను ఏదీ కోరలేదు. ఉన్నదాంతోనే సంతృప్తి పడి తెచ్చిన దాంతోనే ఇల్లు గడిపావు.
ఏమిటండి, అక్కడికి నేనేదో ఘనకార్యం సాధించినట్టు మాట్లాడుతున్నారు. నాకు కావాల్సిందంతా నాకు దొరికింది. మన దగ్గర లేనిది నాకు అక్కర్లేదు. దాని గురించి నా మనసులో ఆలోచన కూడా ఉండదు.
నా ముందు మొదటిసారిగా ఇంత అందంగా మాట్లాడావు. ఓ నాటక రచయిత అనేవాడు, ఆడదాని నోరు మగాడి పొట్ట వయసుతో పాటు పెరుగుతుంటాయి. సరే, ఇప్పుడు ఇంతకీ నేను చెప్పొచ్చేది ఏమిటంటే, పిల్లలు, నేను రోజు రోజుకి ముసలివాడిని అయిపోతున్నాను, భరత వాక్యానికి దగ్గరైపోతున్నాను.
నాన్న,
అవునమ్మా, ఇందులో మనం చేయగలిగింది ఏదీ లేదు. ఆ జగన్నాటక సూత్రధారుడు ఎప్పుడు ఎలాంటి తెర వేస్తే ఆ తెర ప్రకారం మనం నటించి నిష్క్రమించేయడమే. సుఖాన్ని పంచు, దుఃఖాన్ని దిగమి, ఇది నాటక రంగం నాకు నేర్పింది. చంద్రుడు ఏం చేస్తాడు? తన మచ్చను తనలోనే దాచుకొని ప్రపంచానికి అంతటికీ వెలుగు పంచుతాడు. అయితే ఈ రోజున 10 మందికి పంచగలిగిన వెలుగు ఈ రోజు వరకు నా దగ్గర లేదు. అయితే ఇవాళ నా అభిమానులంతా నాకు సన్మానం చేసి 5 లక్షల రూపాయల పర్సు నాకు ముట్ట చెప్పారు. అందులో 1 లక్ష రూపాయలు నాకు నచ్చిన స్వచ్ఛంద సేవా సంస్థలకి విరాళంగా ఇచ్చేశాను. మిగిలిన 4 లక్షలు నందు, రుక్కు మీరిద్దరూ సమంగా తీసుకోవాలి.
నాన్న,
నాన్న, ఈ మాత్రం దానికి నన్ను పిలవాలా? నేను వెళుతున్నాను అవతల వంట.
ఒక్క నీకు ఇష్టమేగా?
ఇందులో నాకు ఇష్టం లేకపోవడానికి ఉందండి. కుడి చేతిలో ఉంటేనేమి, ఎడమ చేతిలో ఉంటేనేమి.
నాన్న, ఈ పంపకాలన్నీ ఇవాళ ఎందుకు చేస్తున్నావు? మాకు ఇవేమీ అక్కర్లేదు, నువ్వు తప్ప.
నిజంగా ఇవేమీ అక్కర్లేదు నాన్న.
చూడండి, నేను గండికోట బాపిరాజు. ఈ గండికోట బాపిరాజు మనసులో అనుకున్నది చేసి తీరుతాడని మీకు తెలుసు. అయినా నేను మీ సలహా కోరలేదు. మీకు తీసుకునే హక్కు మాత్రమే ఉంది, దాని గురించి చర్చించే అధికారం లేదు. అయినా నాకున్న ఆస్తి అంతా మీది, అది చాలదు నాకు. అందుకనే ఈ రోజు నుంచి నేను భారం మీ మీద వేసి హాయిగా రిటైర్ అవుతున్నాను. అదండి, మా నందు రుక్కు హాయిగా ఒక మంచి ఇల్లు కట్టుకుంటారు హైదరాబాద్లో. అల్లుడు గారు, మీరు కూడా మరి విదేశాలు వెళ్ళి ఆ ప్రయత్నంలో ఉండండి. ఏవో వీసాలు మీసాలు అంటారు కదా, అవన్నీ తీసుకొని తయారుగా ఉండండి.
అది కాదు మామగారు.
ఇంకా మాట్లాడకండి, మాకున్నదంతా మీకు ఇచ్చేసాం, మేము కూడా మీ ఏలుబడిలోకి వచ్చేస్తాం. ఏమి
నాన్న, మీరెప్పుడు నా దగ్గరే ఉండాలి, సరేనా?
అదే కుదరదు నాన్న, ఏదైనా పని వస్తే వస్తారు, మిగతా రోజుల్లో నాన్న మా ఇంటే ఉంటారు. నాన్న నా దగ్గరే ఉంటారు.
లేదు కుదరదు, నా దగ్గరే ఉంటావు, నా దగ్గరే ఉంటావు, నా దగ్గరే ఉంటావు.
చూసారా, నటుడిగా నా జీవితం పరిసమాప్తమై తండ్రిగా నా పిల్లలకి దొరికిపోయాను.
సర్లేండి, నేను వెళ్తున్నాను. వంటిల్లంతా ఆగం అయిపోయి ఉంటుంది.
ఉండవాయ్, పిల్లల్ని వెళ్ళని కాసేపు నువ్వు నాగే ఉండు. పిల్లలు, మీ అమ్మని నన్ను కాసేపు ఒంటరిగా వదిలేయండి, మీరు వెళ్ళి మీ పనులు చూసుకోండి.
ఏమిటండి ఆ మాటలు, పిల్లలు నవ్వుతున్నారు.
నవ్వనే భయమా? దగ్గుతూ మూలుగుతూ మనం కూడా ప్రేమించుకోగలం. ప్రేమ అనేది యువకులకే పరిమితం కాదు. వెళ్ళని, మీరు వెళ్ళి ఆ వంటింటిని కొంచెం జాగ్రత్తగా కాపాడమని వెళ్ళి మీ అమ్మ వచ్చేదాకా కాసేపు మమ్మల్ని ఒంటరిగా వదిలేయండి.
అలాగే అలాగే.
కావేరి,
ఏమిటి
సరే కళ్ళు మూసుకో. చూడు, నీకోసం ఏం తెచ్చాను. సన్మానం అయ్యాక నేను బజారుకు వెళ్ళాను, అందుకే కొంచెం ఆలస్యమైంది.
నాకెందుకు, పిల్లలకి ఇవ్వలేకపోయారా?
వాళ్ళకి ఇవ్వాల్సింది వాళ్ళకి ఇచ్చేసాము, ఇది నీకో.
దీని అవసరం ఏమొచ్చిందండి ఇప్పుడు?
అదంతా నీకు అనవసరం. నేను నీకు మొదటిసారిగా ఇస్తున్నది ఇదే.
అవును, ఇది చాలా ఖరీదులా ఉంది.
ఎంత ఉంటుందంటావు?
ఉప్పు చింతపండు ధర అయితే చెప్పగలను, కానీ దీని గురించి నాకేం తెలుస్తుంది? మీరు చెప్పకూడదా?
60,000.
అమ్మో, అంత ఖరీదైంది మెడలో వేసుకుని తిరగలనా? ఎవరైనా చూస్తే ముసలిదానికి తల తిరిగింది అనుకోరు.
అనుకో, నీ భయమా? ఇందుకైతే నువ్వు మెడలో నీ చేత్తో వేసుకుంటావా, నేను వేయాలా?
అబ్బబ్బా వద్దండి, పిల్లలు చూస్తారు.
చూడండి, నీ భయమా? వాళ్ళ అబ్బకు కూడా భయపడినా. ఇదిగో వేసుకో.
ఇప్పుడు ఎంత అందంగా ఉన్నావో తెలుసా?
అబ్బబ్బా, నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు.
నీకు ఇది నిజంగా నచ్చిందా?
అన్నీ నా నోటితో చెప్పాలా?
లేదు, అర్థమైపోయింది.
ఇక వెళ్ళా.
ఏ
Covering the total entire shoulder.
నీకు ఇది నిజంగా నచ్చిందా?
మళ్ళీ అదే మాట. అవును, మన పిల్లలే కదా, ఈవేళ అంత తొందరపడాల్సిన అవసరం ఏముందండి? మనుషులు మంచివాళ్ళే, కానీ ముసలితనం మహాచెడ్డది. ఏదైనా ఇవ్వచ్చు కానీ కూర్చున్న ఆసనం ఇవ్వద్దు అంటారు పెద్దలు.
అంటే మన పిల్లలు మనల్ని ఇంట్లోంచి బయటకు వెళ్ళగొట్టేస్తారనా? ఓ చిలకదానా, రాజమండ్రి స్వామీజీ నాకు బాగా పరిచయం, ఆయన నా అభిమాని. ఆయనతో చెప్తాను, అనాథ పిల్లలకి అనాథాశ్రమం కట్టినట్టుగానే అనాథ తల్లిదండ్రులకి అనాథాశ్రయం ఏర్పాటు చేయమని.
సర్లేండి, మీ టానిక్కి టైం అవుతుంది, వెళ్ళనా?
ప్రేమను మించిన టానిక్ ఇంకోటి మరొకటి ఉందా? పీకల దాకా ప్రేమ సముద్రంలో మునుగున్నాను. నీ చేత్తో ఒక మంచి కాఫీ నాకు టానిక్ గినిక్ ఏమిటి, మంచి కాఫీ నీ చేత్తో చేసుమా పంపించు.
అలాగే.